నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. ఈరోజు మనతో పాటు కొల్లూరు శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. Real estate sufferers association president. Hyderabad వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే రియల్ ఎస్టేట్లో నష్టపోయి బాధపడి ఫ్లాట్లు కొని మోసపోయి ఉన్నారో వాళ్ళ తరపున నిల్చొని ఫైట్ చేస్తున్నారు. మామూలుగా వెళ్ళి మాట్లాడమే కాకుండా కోర్టులు, పోలీస్ స్టేషన్లు, హైకోర్టు వరకు కూడా వెళ్ళి ఆయన ఫైట్ చేస్తున్నారు పేదల పక్షాన, బాధితుల పక్షాన. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మీరు గత కొంతకాలంగా ఫైట్ చేస్తున్నారు. హైదరాబాదులో హైడ్రా అని, హైదరాబాదులో ఎన్నో వెంచర్లని, హైదరాబాద్లో సరౌండింగ్స్ కొత్త కొత్త వెంచర్లు పుట్టుకురావడము, ఫామ్ ల్యాండ్లు పుట్టుకురావడము, ఇవి జరుగుతూనే ఉన్నాయి. కామన్గా మోసాలని జరుగుతున్నాయి. కొంటున్నారు, కొన్న వాళ్ళ ఫ్లాట్లు ఏడున్నాయో తెలియవు, వాళ్ళ అమ్మినోడు ఎక్కడున్నాడో తెలియదు. అయితే ఇదే క్రమంలో హైదరాబాద్కు ఆక్సిజన్ హబ్, హైదరాబాద్కి ఒక వాటర్ సోర్సెస్, హైదరాబాద్కి ఇక జీవనాడి త్రిబుల్ వన్ జీవో ఉన్న ప్రాంతం. అసలు ఈ త్రిబుల్ వన్ జీవో మీద మీరు ఎప్పుడైనా దృష్టి సాధించారా?
మేము త్రిబుల్ వన్ జీవోలో చాలాసార్లు దృష్టి సారించినాం. త్రిబుల్ వన్ జీవోలోకి వెళ్తున్నాం, చూస్తున్నాము ఏమేమి జరుగుతుందని ప్రత్యేకంగా త్రిబుల్ వన్ మీద జీవో మీద దృష్టి పెట్టడం జరిగింది. త్రిబుల్ వన్ జీవోలో అక్రమ విల్లాలు, అక్రమ భవనాలు, ఫైవ్ స్టార్ హోటల్స్ యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నాయి. దీని మీద అధికారులు కంప్లైంట్ చేసినా, కలెక్టర్ కంప్లైంట్ చేసినా, లోకల్లో ఉన్న ఎండిఓ కంప్లైంట్ చేసినా తూతూ మంత్రంగా తులుపుతున్నారు పెద్దోళ్ళవి. చిన్న చిన్న వాళ్ళవి మాత్రము కూలగొడుతున్నారు. వీళ్ళకి ఎందుకంటే అధికారులు మత్తులో ఉండి, లంచం దాహంలో ఉండి వాళ్ళు చేసే పనులు యథేచ్ఛగా జరిగిపోతున్నాయి.
అంటే ఇప్పుడు త్రిబుల్ వన్ జీవోలో అసలు అమ్మకూడదు, కొనకూడదు. ఒకవేళ అమ్మినా వాళ్ళు వారసత్వంగా ఉన్న వాళ్ళు, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు, ఆ ప్రాంతం వాళ్ళు తీసుకొని వాళ్ళ మటుకు నిర్మాణం చేసుకోవచ్చు. వంద గజాలు, డెబ్బై గజాలు. కానీ ఇప్పుడు త్రిబుల్ వన్ జీవోలో పెద్ద పెద్ద విల్లాలు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. పెద్ద పెద్ద కొన్ని టవర్స్ కూడా పర్మిషన్ ఇచ్చి ఉంది అనే ఒక సమాచారం ఉంది. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ హయాంలో త్రిబుల్ వన్ జీవో ఎత్తేస్తాము అని అన్నప్పుడు పెద్ద పెద్ద బడాబాబులు, సినిమా స్టార్లు కావచ్చు, పొలిటికల్ లీడర్గా కావచ్చు, real estate వాళ్ళు కావచ్చు, చాలా మంది భూములు కొని పెట్టిర్రు అని అన్నారు.
Real estate
అది వాస్తవమేనా?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళ చేతులు ఉన్నాయి.
ఇప్పుడు ప్రభుత్వ భూములు పీటీలుగా ఉన్న ఎస్సీ ల్యాండ్స్ కూడా వీళ్ళు దొంగ జీవోలు సృష్టించుకురు. దొంగ దొంగ జీవోలు సృష్టించుకొని దాన్ని మొత్తము ట్రాన్స్ఫర్ చేసుకురు, అధికారులు సహకరించారు. వీళ్ళు రకరకాల ప్రయత్నాలు చేసారు. ఒక్కొక్కడు పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు కొన్నోళ్ళు కూడా ఉన్నారు త్రిబుల్ వన్ జీవోలు. త్రిబుల్ వన్ జీవోలు కొనడే కాకుండా ఉదాహరణ చెప్తా నేను, Proddatur village two forty two forty one survey number, ముప్పై ఎనిమిది మంది దళితులు, ఎస్సీ బిడ్డలు, వాళ్ళని తెలియకుండానే వేరే వాళ్ళ పేరు మీద జీవో జారీ చేసిర్రు. పీటీలుగా ఉన్న వాళ్ళని వీళ్ళకి తెలియదు, వీళ్ళ జీవో జారీ చేసిండు. Cine director Danayya, D V Danayya, producer D V Danayya గారు విలాసవంతమైన సినిమా షూటింగ్లకు సరిపోను ఆ పహారీ గోడలు, అవి మన చుట్టూ గేట్లు, లోపల మా విలాసవంతమైన రేకుల షెడ్లు పెద్ద పెద్దగా వేసిండు. సినిమా షూటింగ్లు నడుస్తున్నాయి దాంట్లో. ఇది త్రిబుల్ వన్ జీవోలో ఓ పొద్దుటూరు విలేజ్లో. ఇంకో సర్వే నెంబర్ పొద్దుటూరు విలేజ్లో సినీ డైర నిర్మాత Bellamkonda Suresh three fifty one survey number చెరువులో బఫర్ జోను, ఎఫ్టీఎల్ అన్నీ ఉన్నాయి. అక్కడే కట్టిండు, అక్కడే పారి కూడా కట్టిండు, అక్కడే నిర్మాణం చేస్తుండు.
ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అన్ని సెషన్ జరుగుతూనే ఉంది. మీకు దాని తగిన తగిన ఆధారాలతో సహా.
కూలగొట్టిరు అని చెప్పేసి అంటున్నారు కదా, ఈ కూలగొట్టిన దాంట్లో ఇప్పుడు ఇలాంటి వాళ్ళే ఎవరైనా కూలగొట్టారా?
అలాంటి వాళ్ళ జోలి పోలే. పాపము నిరుపేద కుటుంబంలో చారి అనే నిరుపేద కుటుంబం, టంగుటూరు విలేజ్,
ఓకే.
బలవంతంగా బర్రెలు చదువుకోవడం కోసం ఒక రేకుల షెడ్ వేసుకుంటు పాపం మిత్రుడు. ఆయన దీనస్థితి చెప్తే నేను పోయి పలకరించిన, స్వయంగా పోయినా.
బర్రెలు బర్రెల కోసం
బర్రెల కోసం ఒక షెడ్ వేసుకుండు. ఎంపీఓ, ఎంపీడీఓ పంపితే కార్యదర్శి వీళ్ళంతా పోయి కూలగొట్టారు. దానికి తగిన వీడియోలు ఇస్తాను, దానికి తగిన ఆధారాలు ఉన్నాయి. నేను దా దాని మీద కూడా ఎంపీడీఓ కంప్లైంట్ చేసి ఎంపీడీఓకి ఇవన్నీ ఫోటోలు పెడితే అక్కడ ఉన్న శంకరంపల్లి ఎంపీడీఓ గారు నాకు ఫోన్ చేసి నన్ను బెదిరిస్తాడు ఆయన.
ఇది ఆ చారీది షెడ్ ఎందుకు, బర్రెల షెడ్ ఎందుకు కూలగొట్టారు?
చారిది షెడ్ ఎందుకు కూలగొట్టారు, ఈ పెద్ద పెద్ద వాళ్ళ జోలు ఎందుకు పోరు అని అడిగినందుకు నన్ను బెదిరిస్తాడు.
ఎక్కడ ఆయన ఏ ఏ ఏరియా ఎంపీడీఓ
శంకరంపల్లి ఎంపీడీఓ వెంకయ్య వెంకయ్య గౌడ్.
ఆయన పేరేమన్నారు? వెంకయ్య గౌడ్. అయితే మరి ఇది దీనిపైన మీరు నెక్స్ట్ స్టెప్ ఏమన్నా తీసుకోవడం, లేకపోతే ఈ పేదల పక్షాన నిలవడం కోసం మీరు ఏ ఎలాంటి
వీళ్ళ డిస్మెంటల్ చేసేంత వరకు హైకోర్టులో ఫిల్ చేస్తున్నా, వీళ్ళ మీద చట్టరీతి తీసుకోమని కలెక్టర్ కంప్లైంట్ చేసినా, ఆర్డీఓ కంప్లైంట్ చేస్తున్నా, తర్వాత ఫిల్ చేస్తున్నా కోర్టులో. ఇక హైకోర్టు జడ్జిమెంట్ అయితే ఎట్లా ఎట్లా ఇచ్చిన రెండో రోజే హైకోర్టు ఫిల్ వస్తుందని నాకు నమ్మకం ఉంది. న్యాయస్థానం మీద నాకు చాలా గౌరవం ఉంది. నేను చాలా ఇటలో కేసులలో ఇన్ఫీల్డ్ అవుతున్నా, హైకోర్టులో వేస్తా, ఖచ్చితంగా ఆయన మీద వేస్తాను, ముందుకు పోతాను నేను.
అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఉప్పల్ అనుకో, లేకపోతే ఇంకా వేరే ఎల్బీనగర్ సైడ్ అనుకో, హైదరాబాద్ సైడ్ అనుకో, వీళ్ళంతా నా కొంచెం వీళ్ళకు డబ్బున్నా కూడా కొంత నార్మల్ పీపుల్. మీరు త్రిబుల్ వన్ జీవోలో చెప్తున్న ఈ పేర్లు ఏవైతున్నాయో సినిమా నిర్మాతలు, పొలిటికల్ లీడర్స్, చాలా పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసే వ్యక్తులు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు. వాళ్ళను మీరు ఎదుర్కోగలుగుతారా ఫస్ట్?
ఒకటండి, ధర్మం గొప్పది. నేను ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసినాడు ఇదే టీవీ, మీ టీవీతోటే నా ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది. ఈరోజు అంచెలంచెలుగా ప్రజలు నా దగ్గరకు వస్తున్నారు. ప్రజలు వచ్చిన బాధ్యతలు కూడా నేను ధైర్యంగా ఎదుర్కొంటున్నాను, డబ్బులు ఇప్పిస్తున్నాను, చాలా చేస్తున్నాను. ఒకటి కాదు, చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. కానీ నేను ఒక చిన్నది మన టీవీలో ఒక రోజు మాట్లాడినాం, ఫ్రీ లాంచింగ్ అమ్ముతున్నాడు, ఫ్రీ ఫ్రీ లాంచింగ్ మీద అమ్ముతున్న ఒక సామాన్యునికి ఐదు లక్షల అరవై మూడు వేలు కడితే పది లక్షల రూపాయలు real estate చరిత్రలో మా యొక్క ట్రేసా విజయం అది. అలా ఇప్పించిన అది ఇంకా నడుస్తున్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను సామాన్యుని కోసమే పనిచేస్తా, సామాన్యుని కోసమే ఉంటా. ఎవడైతే ఆపదలో ఉన్నవాడు నా దగ్గరకు వస్తే వానికే దే వాడే నా దేవుడు. ఆపదలో ఉన్న ఏ వ్యక్తి వచ్చినా సరే దేవుడిగా భావిస్తా. అలాంటి వ్యక్తులకే నేను సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎదుర్కోవడం పెద్ద లెక్క కాదు. వాళ్ళు ఏమి చేయలేరు. వాళ్ళు చేసే పనులు తప్పుడు. ఇప్పుడు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళు చేసే పనులు తప్పుడు పనులన్నీ నేను ఎత్తి చూపిస్తున్నా. ఎత్తి చూపించినప్పుడు తప్పేముంది? నేను నేను తప్పు చేస్తలేను కదా. నేను తప్పు చేయకుండా ఏ రోజైనా వాళ్ళకి ఎదురు తిరగలుగుతా, ఏ రోజైనా ఎత్తి చూపిస్తా. నాకు చాలా రకాలుగా నాకు చాలా మంది నాకు మీడియా మిత్రులు సపోర్ట్ చేస్తారు. తర్వాత నెక్స్ట్
ప్రజలతోనే మద్దతు ఉందా ఏమన్నా?
ప్రజల ప్రజల మద్దతు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నిన్న పెద్ద షాపూరు విలేజ్ పోయినా నేను, అక్కడ పెద్ద సమస్య అది. ఒక నెల రోజుల దాకా గవర్నమెంట్ ల్యాండ్ అని బోర్డు ఉంటుంది. ఒక నెల రోజుల దాకా గవర్నమెంట్ ల్యాండ్ అని బోర్డు ఉంటుంది. నెల రోజుల తర్వాత డైమండ్ వెల్ఫేర్ అసోసియేషన్ అని బోర్డు పెట్టారు. ఆడిద్దరు గూండాలు వీళ్ళందరినీ పెట్టుకో ఎంఆర్ఓ మొత్తం మొత్తం కూలగొడుతురు వీళ్ళు, మొత్తం కూలగొట్టారు. నిన్న మొత్తం పోయినాం, నేను దాన్ని సందర్శించి వచ్చిన. ఎంఆర్ఓ దగ్గర మాట్లాడితే త్రిబుల్ వన్ జీవోలో అసలు వెంచర్లకు పర్మిషనే ఉండదని చెప్తాడు ఎంఆర్ఓ. పర్మిషన్ లేకపోయినా కానీ మరి ఎట్లా మరి ఇది వెల్ఫేర్ అసోసియేషన్ వెంచర్ ఎట్ వచ్చింది సార్ అంటే, డైమండ్ ఎస్టేట్ వెంచర్ ఎట్ వచ్చిందంటే ఒక స్వతంత్ర సంబంధించి ఇచ్చారు, వాళ్ళ నుంచి వెంచర్ తెచ్చుకోరు ఆర్డర్ ఉన్నారు. మరి మీరు ఎట్లా గవర్నమెంట్ పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చారు? ఆర్డీఓ ద్వారా ఈ పేదలకు అరవై అరవై గజాల పొజిషన్ సర్టిఫికేట్ సర్టిఫికేట్లు ఇచ్చారు. ఈ సర్టిఫికేట్లు ఇస్తే కూడా సర్టిఫికేట్లు మొత్తము మూడు వందల అరవై ఎనిమిది ఇష్యూ చేశారు. నూట ఎనభై మందికి సబితా ఇంద్రారెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడు పంచిరాయి అరవై అరవై గజాలు పంచారు.
ఓకే, అరవై అరవై గజాలు.
వాళ్ళు కొంతమందికి ఏం చేశారు, అందుబాటులో లేకును అందుబాటులో ఉన్నారు, వీళ్ళు డిస్కంటిన్యూ చేశారు. ఇప్పుడు కొంతమంది అక్కడ ఉన్న లోకల్ సర్పంచ్ ఏం చేసిండు, ఒక దొంగ ప్రొసీజర్ అయితే కొంతమందికి ఇచ్చిండు. వాళ్ళు ఒక్కొక్కరు పుస్తకాలు అమ్ముకొని బేస్మెంట్లు కట్టుకోరు, సేఫ్టీ బిల్లలు ఉంటాయి కదా అవి వేసుకోరు. ఆ వేసుకుంటే వీళ్ళు కూలగొట్టి నిన్న డీసీఎంలో సేఫ్టీ బిల్లలు కూడా వేసుకొని పోతారు. వీళ్ళు
బాబా అరవై గజాలు అరవై గజాలు వీళ్ళు బిల్లలు వేసిన కాంపౌండ్ వాల్స్ వేసుకుని
కూలగొట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వేసి సీసీ కెమెరాలు పెట్టి గూండాలు పెట్టి నడిపిస్తారు బడాబాబులు.
ఈ బడా బాబులు.
అది పూర్తి ఎంఆర్ఓ మద్దతు జరుగుతుంది.
అది వెంచర్ అంటున్నారు.
వెంచర్ అంటారు. నెల రోజుల కింద గవర్నమెంట్ బోర్డు ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ అని బోర్డు ఉంది.
అంటే ఇప్పుడు ఎందుకంటే అక్కడ కట్టుకోవడానికి వీళ్ళు ఈ పేదలందరూ పోయి పర్మిషన్ తెచ్చుకున్నారు. సో దాన్ని కన్వర్ట్ చేసి
వాళ్ళు వాళ్ళు సేఫ్టీ బిల్లులు వేసుకొని గ్రామ పంచాయతీ ట్యాక్సీ కడుతుర్రు, కరెంట్ బిల్లులు ఉన్నాయి, కొంతమంది ఇల్లు కట్టుకుర్రు, ఒక పది పది సంవత్సరాల నుంచి నివాసం ఉంటారు. ఇంకోటి త్రిబుల్ వన్ జీవోలో ఒక విలాసవంతమైన డాక్టర్లు ఆరుగురు ఆరు విల్లాలు కట్టుకురు. ఈ వెంకయ్య కనపడవు, ఎండిఓ వెంకయ్య గారు అసలు కనపడవాయి.
ఎంపీడీఓ గారు
ఎందుకంటే ఆయన మద్దతు నడుస్తుంది. ఆ కింద ఉన్న ఎంపీఓని కానీ కార్యదర్శి ఎవరిని లెక్క పెట్టినా ఈయన డ్యూటీకి పోతాడా, ఎక్కడో ఒకరు కూర్చొని సెటిల్మెంట్ చేసుకుంటాడు. ఈయన ఈయన చేసుకునే పనే ఇది.
Government office.
Government officer ఈయన. పోయినసారి ఈయన మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయి, ట్రాన్స్ఫర్ చేయాలని చూసిర్రు ఎమ్మెల్యే గారు. మళ్ళీ ఎమ్మెల్యే గారిని భద్రాద్రి ఎమ్మెల్యే గారు ఏదో చేసిరని వార్త వినపడుతుంది, కానీ మనకు పూర్తిగా తెలియదు.
ఇప్పుడు ఇదే అరవై గజాల ఫ్లాట్లు ఎవరైతే సబితా ఇంద్రారెడ్డి మాజీ మంత్రిగా ఉన్నప్పుడు చేశారో ఇప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో వెంచర్గా మార్చేసిరా?
ఇప్పుడు వెంచర్గా మార్చేసి బోర్డు పెట్టారు. ఇది ఒక ఇది చూడండి, ఇది చూడండి, ఈ బోర్డు పెట్టారు, ఈ బోర్డు పెట్టారు, వెల్ఫేర్ అసోసియేషన్ బోర్డు పెట్టారు. ఈ చుట్టూ ఈ బిల్లలు వేసారు, జేసీబీలు పెట్టి వాళ్ళ సిక్స్టీ ప్లాట్ చేసుకునే అరవై ప్లా అరవై గజాలు ఉంటారుగా పేదలు, వాళ్ళ ఈ విధంగా కూలగొడతారు, ఈ విధంగా కూలగొడతారు, మొత్తం జేసీబీ మొత్తం కూలగొడుతుంది.
వాళ్ళ హౌస్ నెంబర్స్ తెచ్చుకొని ట్యాక్స్ వాళ్ళే గులగొడుతారు.
ట్యాక్సీ కూడా కడుతారు, వాళ్ళే కూలగొడతారు.
విలాసవంతమైన విల్లాలు కట్టిన వాళ్ళు అయితే ముట్టట్లేదు.
ఇదో ఇట్లా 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 కూలగొడతారు. ఇట్లా ఉన్నాయి ఫస్ట్ ఫోటోలు, ఇవన్నీ ఫోటోలు వాళ్ళే.
వాళ్ళని చూస్తే కూడా పేద ప్రజలు.
పేద ప్రజలు నిలబడి దిక్కులు దోయక ఏం నిలబడి నిలబడి చూసుకున్నారు. వాళ్ళకు ఎదిరిస్తే పోలీసు వాళ్ళు కేసు పెడతామంటారంట. అక్కడ ఉన్న లోకల్ పోలీసు వాళ్ళు కేసు పెడతాం, మీరు ఏం పోయారంటే అరాచ్మెంట్ చేసిన పోయి. నిన్న ఎంఆర్ఓతో మాట్లాడితే ఎంఆర్ఓ కూడా అదే చెప్తుండ్రు, అక్కడ రాజకీయాల పార్టీలు వేరుంటాయి, మీరు అంతా పూసుకుంటే రాజకీయం అవుతుంది అని చెప్తాడు ఆయన ఎంఆర్ఓ. మరి సార్ ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా, గతంలో గవర్నమెంట్ ల్యాండ్ కదా, మీరు పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చారు, వాళ్ళకి ఎట్ట పట్టాలు ఇస్తారు సార్, దాని మీద ఎట్ట మీరు పొజిషన్ సర్టిఫికేట్స్ అంటే ఆన్సర్ లేదు.
అయితే ఇప్పుడు ఈ త్రిబుల్ వన్ జీవోలో
ఇది కూడా త్రిబుల్ వన్ జీవో కిందకి వస్తుంది. ఇప్పుడు ఈ పెద్ద షాప్ కూడా త్రిబుల్ వన్ జీవో
చాలా పెద్ద ఏరియా త్రిబుల్ వన్ జీరో. దాదాపుగా ఇప్పుడు మీకు తెలిసి ఒక ఎన్ని వెంచర్లు ఉండొచ్చు త్రిబుల్ వన్ జీవోలో?
వేల కొద్ది ఉన్నాయి, వేల కొద్ది ఉన్నాయి.
వేల కొద్ది.
పట్టించుకునే నాదులు లేడు. అధికారులు లంచాల మత్తులో ఉండి లంచాలకు మరిగి వాళ్ళే సెటిల్మెంట్ చేస్తారు. చిన్న ఆఫీసర్లు చిన్నోళ్ళని బదనాం చేస్తారు. వాళ్ళ కింద ఉన్న ఆఫీసర్లు ఎవరిని పట్టి కార్యదర్శులు వీళ్ళందరినీ ఎవరిని పట్టించుకోరు. ఈ వాళ్ళు ఏ నోటీసులు ఇచ్చినా పట్టించుకోరు, ఏది ఇచ్చినా పట్టించుకోరు.
మొత్తం హోటళ్ళ రెస్టారెంట్లో కూర్చొని మొత్తం సెటిల్మెంట్స్ ఏ నడుస్తున్నాయి.
అంటే త్రిబుల్ వన్ జీవో మనం ఎప్పుడైతే అనుకున్నామో అదే అడవి ప్రాంతం లాగా పచ్చని ఆ పరిస్థితులు లేవు ఇప్పుడు.
లేవు లేవు. Five star hotels, five star buildings. నేను నేను మీకు వీడియోలు ఇస్తాను. నేను వాళ్ళు ఏ విధంగా కట్టారో నేను మొత్తం మీరు వీడియోలో క్లిప్పింగ్ మొత్తం ఇస్తాను. వీడియో వీడియోస్ ఉన్నాయి నా దగ్గర కూడా, మీకోసం తెప్పించిన ఆ వీడియోస్ అన్నీ షూట్ చేసుకోవచ్చు.
ఓకే, తప్పకుండా సార్. ఇప్పుడు మీరు నెక్స్ట్ ఈ త్రిబుల్ వన్ జీరో జీవోని ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్తారు, లేదా ప్రభుత్వమే ప్రభుత్వ అధికారులే అక్రమంగా చేసినప్పుడు మీరు తీసుకుపోయే కార్యాచరణ ఏంటి?
ఫస్ట్ ఏం చేస్తామంటే ఇప్పుడు ఎంపీడీఓ కంప్లైంట్ చేసినాము, కలెక్టర్ కంప్లైంట్ చేసినాము. తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే కాకు రాస్తాం. తర్వాత పర్యావరణ నేషనల్ ట్రిబ్యునల్ ట్రిబ్యులేషన్ రాస్తాం.
ఓకే,
ఆ తర్వాత హైకోర్టులో పిల్లేస్తాం. హైకోర్టులో పిల్లేసి న్యాయ పోరాటం చేస్తాం. వీళ్ళ మీద వదిలి వదిలిపెట్టే ప్రసక్తి అంటూ లేదు. ఎందుకంటే ఒక సామాన్యుడు ఆచారదే గులగొట్టంగా వీళ్ళు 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 వీళ్ళకి డబ్బులు ఉన్నాయనే కదా, వీళ్ళ డబ్బులు తీసుకునే కదా వాళ్ళని ఆపింది.
బర్రెల షెడ్ ఏమో కూలగొట్టినారు.
డాక్టర్లు కట్టి ఆరు విల్లాల జోలిపోలేదు. డివి దానయ్య సినీ ప్రొడ్యూసరు పారి కూడా పెద్ద పెట్టినా దాని జోలిపోయేది లేదు. స్టూడియో స్టూడియో కట్టినా దాని జోలిపోయేది లేదు. మళ్ళీ సినీ నిర్మాత బెల్లంకొండ సురేష్ పెద్ద భవనం పెద్ద భవనం కట్టినా దాని జోలిపోయేది లేదు. ఎఫ్టీఎల్ గోడ పెడుతున్నా దాని జోలిపోయేది లేదు. ఎందుకంటే మామూలు వస్తున్నాయి కాబట్టి. వీళ్ళు ఇయ్యలేడు కదా చిన్నోడు పాపం, ఆచార దగ్గర తింటానికే తిండి లేదా. అది ఏదో తాతల నాడు యాభై యాభై ఏళ్ళ క్రితం వాళ్ళ భూమి సంపాదించుకున్నాడు. ఆ ఆ వ్యక్తి అసలు నేను పోయితే ఏడ్చి దండం పెట్టి అన్న ఎట్లా సాయం చేయండి, మేము మాకు సాదా బినా బైనాం పేపర్ మీదనే ఉంది, దీన్ని సాయం చేయండి అంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఆదుకుంటాం, నీకు మీ దగ్గరికి ఎట్టి పరిస్థితులు ఎప్పుడు అన్నా నేను వచ్చి పలకరిస్తా వస్తానని కూడా చెప్పొచ్చు.
అయితే మీరు ఈ త్రిబుల్ వన్ జీవోని జీవోలో ఉన్న అక్రమ కట్టడాల గురించి హైడ్రా దగ్గరికి, హైడ్రా దృష్టికి ఏమైనా తీసుకెళ్ళిరా?
తీసుకెళ్ళే సార్, తీసుకెళ్తాయి మళ్ళీ రేపు సోమవారం నాడు హైదరాబాద్ రంగనాథ్ గారిని కూడా కలుస్తాను. అప్పుడు రంగనాథ్ గారికి చెరువులో ఇప్పుడు మరీ బెల్లంకొండ సురేష్ చెరువులో కడుతాడు, డైరెక్ట్ చెరువులే కట్టారు.
డైరెక్ట్గా?
నేను ఎందుకంటే ఎఫ్టీఎల్ ఉంది, చెరువు ఉంది, బఫర్ జోన్ అన్ని దాంట్లో ఉన్నాయి. వీళ్ళకి అద్దు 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 ఆచారం లేదు. పెద్ద భవనం కట్టేసి ఆయన direct
direct triple one G O కాకుండా ఇంకా ఎఫ్టీఎల్లో అయినా అయినా పర్మిషన్ వచ్చింది.
ఎఫ్టీఎల్ ఉంది, చెరువుల పర్మిషన్ పర్మిషన్ లేవు ఇక, పర్మిషన్ ఉండవు, పర్మిషన్ రావు. ఏమైనా ఎంఆర్ఓని ఎండిఓని మండలం మేనేజ్ చేస్తారు, అక్కడ ఉన్న వాళ్ళ మా ఆఫీసర్లు మేనేజ్ చేసుకుంటారు, మేమే అనిపిస్తారు. వాళ్ళు వీళ్ళు ఉంటే పది పది రూపాయలు ఎంతో ఎంతో అంత ఇస్తారు, పని చేస్తారు.
అయితే కొల్లూరు శ్రీనివాస్ గారు real estate sufferers association president ఏమంటున్నారంటే, ప్రతి ఒక్క పేదోడికి బర్రెల షెడ్ వేసుకుంటాము, ఆ బర్రెలు కాసుకుంటా అనే ఒక ఆచారి షెడ్ను గులగొట్టిరు.
ఆ, మూడు నాలుగు ఆరు విల్లాసు, పెద్ద పెద్ద కాంపౌండ్ వాళ్ళు, సినిమా నిర్మాతల స్టూడియోసు, సినిమా హీరోల ఇండ్లు, డాక్టర్స్ ఇండ్లు జోలికి అధికారులు వెళ్ళట్లేదు. ఈ కింది స్థాయి అధికారులు నోటీసులు ఇచ్చినా పై స్థాయి అధికారులు మొత్తానికి ఆ సెటిల్మెంట్లు చేసుకుంటూ వాళ్ళ జేబులు నింపుకుంటూ ఈ త్రిబుల్ వన్ జీవోలో అక్రమంగా నిర్మాణాలకు పర్మిషన్స్ ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అయితే దీనిపై చర్య తీసుకోవడానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ దగ్గర గారికి, దాంతోపాటు ఇంకా హైకోర్టు వరకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి gr vidhata news.